నాన్న, ఒక 2000 ఉంటావా? మొన్ననే పింఛన్ డబ్బులు వస్తే నీకే ఇచ్చిన, ఇప్పుడు నా దగ్గర ఎక్కడ బిడ్డ? అరే మామ, నాకు అర్జెంటుగా ఒక 2000 కావాలరా, క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టాలి. సారీరా మామ, నా దగ్గర లేవురా.
ఏమైందండి, అదోలా ఉన్నారు?
నీకెందుకే, నాకు 2000 కావాలి, నువ్వు ఏమన్నా ఇస్తావా? ఏదో ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, లోపలికి వెళ్ళు. యాబ్బా. ఇంత డబ్బు నీ దగ్గర ఎక్కడిదే?
అది నేను వర్క్ ఫ్రమ్ హోమ్లో జాయిన్ అయ్యానండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లోనే ఉండి నెలకి 20,000 నుండి 40,000 వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఇందులో part time or full time work చేసుకోవచ్చు. మెన్ are women ఎవరైనా జాయిన్ కావచ్చు. 10th, inter, degree చేసి ఖాళీగా ఉన్న వారికి, ప్రస్తుత ఆదాయం సరిపోక ఇబ్బంది పడుతున్న వారికి, గృహిణులకి ఇది ఒక మంచి అవకాశం. మీరు రోజంతా రీల్స్ చూస్తూ మీ టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కు కాల్ చేయండి.